Star మాలో మంచి క్రేజ్తో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా మిథున దేవా క్యారెక్టర్స్లో అర్జున్ కళ్యాణ్, అనుమిత తమ యాక్టింగ్స్తో ప్రేక్షకులకు బాగా చేరువయ్యారనే చెప్పవచ్చు. ఇక అలానే మిథున దేవాలు ఎప్పుడు ఒక్కటవుతారా అని ఈ సీరియల్ ఆడియన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడిక రాబోయే ఎపిసోడ్స్లో సీరియల్లో మరొక ట్విస్ట్ రానుంది. నువ్వుంటే నా జతగా సీరియల్లోకి మరొక హీరో ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక కొత్తగా ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ రాజశేఖర్. రాజశేఖర్ గతంలో మనసంతా నువ్వే, జాబిల్లి కోసం ఆకాశమల్లె వంటి సీరియల్స్తో పాటు బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసి మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. తర్వాత ఇప్పుడిక నువ్వుంటే నా జతగా సీరియల్లో మిథునాను పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకు రిషి క్యారెక్టర్లో ఎంట్రీ ఇవ్వనున్నారు. మరి ఈ రిషి ఎంట్రీతో దేవా మిథునలు మరింత దూరం కానున్నారా, లేదా మిథున దేవాలను ఈ రిషి తిరిగి ఒక్కటి చేయనున్నాడా? ఇలా ఎన్నో ట్విస్టులు రాబోయే ఎపిసోడ్స్ లో ఉండనున్నాయి. మరి నువ్వుంటే నా జతగా సీరియల్లో న్యూ హీరోగా రాజశేఖర్ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది? అలానే మిథున దేవాలు త్వరగా ఒక్కటి కావాలని మీరు కోరుకున్నట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.